రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎడల శుద్ధ హృదయము కలిగి యథార్థతతో ఆయన కన్నుల ముందు గనక మనము నడుచుకున్నట్లయితే ఆయన మనలను ప్రతి విషయంలో కూడా బలపరుస్తాడంట. అనేక మంది భక్తుల విషయంలో మనము దీనిని చూడవచ్చు. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మొదట అబ్రహాముతో చెప్తాడు కదా, నీవు నా కన్నుల ఎదుట నిందారహితంగా యథార్థ హృదయం కలిగి నడుచుకోవాలి అని చెప్తాడు. ఆయనతో మాత్రమే కాదు కానీ మన అందరితో కూడా దేవుడు చెప్తున్నటువంటి మాట ఇదే. ఎందుకంటే దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, యథార్థ హృదయము కలిగిన వాడు. ఆయన యథార్థ హృదయంతోనే మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయన వలె యథార్థ హృదయము కలిగి నడుచుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. యథార్థ హృదయము మనిషిని గుణపరుస్తుందంట. ఎందుకంటే ఆ హృదయంలో నుంచి అన్నీ మంచివి వస్తాయి. సకలమైనటువంటి దుష్టత్వము ఆ హృదయంలో నుంచి బయటకు వెళ్ళిపోయినప్పుడే అది యథార్థమైనటువంటి హృదయముగా మారుతుంది. అలాంటి హృదయము కలిగిన వారే దేవునికి ఇష్టులుగా ఉంటారు. అలాంటి వారిని ఆయన బలపరుస్తాడు. వారు ఎలాంటి ఆపత్కర పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన అద్భుత రీతిలో సహాయాన్ని పంపించి వారిని బయటకు తీసుకొని వచ్చి అప్పటి వరకు భయపెట్టినటువంటి ఆ శత్రువుల పైన విజయాన్ని ఇస్తాడు. మరి అబ్రహాము జీవితంలో చూసినప్పుడు తన భార్యను రాజు తీసుకువెళ్ళిపోయినప్పుడు దేవుడు ఆ రాజును కలలో గద్దించడమే కాకుండా దాని ద్వారా అబ్రహామును అత్యధికంగా ఆశీర్వదించడము, ఆ రాజు మరి అనేకమైనటువంటి పశువులను అట్లాగే ఐశ్వర్యమును అబ్రహామునకు ఇవ్వటము కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. అంటే దేవుని దృష్టి ఎదుట యథార్థముగా మనము జీవించినప్పుడు, ప్రవర్తించినప్పుడు మనకు వచ్చేటువంటి కష్టకాలాలలో బలముగా దేవుడు మన పక్షమున నిలబడతాడు. బలమైన కార్యాలు మన పక్షమున ఆయన నెరవేరుస్తాడు. దాని ద్వారా ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు అని సకల జనులు కూడా తెలుసుకోగలుగుతారు. అంతటి గొప్ప ఆధిక్యత మనకు ఇవ్వటానికి, ప్రతిరోజు అద్భుత రీతిగా మన జీవితాన్ని కొనసాగించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి మనము యథార్థ హృదయము కలిగి ఆయన కన్నుల ఎదుట నడుచుకోవటానికి సిద్ధ హృదయము కలిగి ఉండాలి. మొదట హృదయాన్ని సిద్ధపరచుకున్నప్పుడు మాత్రమే నేను నీతిగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, మోసపు మాటలు మాట్లాడకూడదు, గర్వహృదయం నాలో ఉండకూడదు, ఇతరులను అవమానించకూడదు, నన్ను నేను ప్రేమించుకునేటట్లు ఇతరులను కూడా నేను ప్రేమించాలి. ఈ రీతిగా నీ హృదయాన్ని మార్చుకోవటానికి నీవు సిద్ధమైనప్పుడు మొదట కష్టముగానే ఉంటుంది. అయితే దేవుడే నిన్ను బలపరిచి ఆ శక్తి సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు. మరి అలాంటి హృదయం కలిగిన వారినే ఆయన బలపరుస్తాడంట. మనకు ఈ లోకంలో మానవులుగా ప్రస్తుతం జీవించేటువంటి కాలంలో శోధనలు, శ్రమలు ఎదురవుతాయి. భయంకరమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూనే ఉంటాయి. నీవు ఇంకా నీతిగా పరిశుద్ధంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇంకా అధికమైనటువంటి శోధనలు నీకు ఎదురవుతాయి. అయితే వాటన్నిటిలో కూడా నీవు నీ యొక్క యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే నీవు ఆ శ్రమలను, శోధనలను, ఆ పరిస్థితులను జయించి విజయవంతంగా నిలవబడగలగటానికి దేవుడు నిన్ను బలపరుస్తాడు. దానికి తగినటువంటి శక్తి సామర్థ్యాలను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి ఆ రీతిగా దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుందంట. ఎవరు యథార్థముగా ఉన్నారు, ఎవరు నా యందు నిజముగా భయభక్తులు కలిగి నడుచుకుంటున్నారని. మరి అలాగ చూసినప్పుడు నోవహు అని అతను తప్ప ఇంకా ఎవ్వరూ కూడా దేవుని యొక్క దృష్టిలో యథార్థ హృదయులుగా కనిపించలేదంట. అందుకే నోవహును అతని కుటుంబాన్ని మాత్రమే ఆ మహాజల ప్రళయంలో ఓడ ద్వారా ఆయన రక్షించి మిగిలినటువంటి జనులందరినీ కూడా నశింపజేశాడు. కాబట్టి దేవుని యొక్క ఉగ్రతలో కూడా దేవుని ముందు యథార్థముగా నడుచుకున్న వారిని, వారి కుటుంబాలను దేవుడు రక్షిస్తూనే ఉంటాడు. బలముగా తన యొక్క హస్తం యొక్క బలాన్ని ఆయన లోకానికి చూపిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము ఆయన యొక్క బిడ్డలుగా ప్రస్తుతము ఆ స్వాస్థ్యాన్ని మనము పొందుకొని ఉన్నాము. కాబట్టి మనమందరము ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఎల్లప్పుడూ కూడా నీతిగా పరిశుద్ధంగా జీవించగలగటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ ప్రయత్నంలో ఒకవేళ మనం పడిపోతూ ఉంటే తిరిగి ఆయనే మనలను బలపరుస్తూ ఉంటాడు. ప్రస్తుతం బలహీనులుగా ఉన్న మనలను బలవంతులుగా చేసి నిలవబెట్టి తన నిత్య రాజ్యములో మనమందరము కూడా యథార్థ హృదయంతో బలవంతులుగానే మనమందరము కూడా జీవించగలగటానికి ఆయన ప్రస్తుతము మనకు శక్తి సామర్థ్యాలను నిండారులుగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము చేయవలసింది ఆయన యొక్క సన్నిధానంలో మొరపెట్టుటే. ప్రభువా, నేను నీతిగాను పరిశుద్ధంగాను నీ ఎదుట నిందారహితంగాను యథార్థ హృదయంతో నడుచుకోవాలనే ఆశను కలిగి ఉన్నాను. కాబట్టి నాకు దానిని అనుగ్రహించు, నేను దానిని పొందుకోవటానికి శక్తి సామర్థ్యాలను నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు అడిగిన వారందరికీ కూడా ఉచితముగా ధారాళంగా అనుగ్రహించేటువంటి వాడు కాబట్టి తప్పనిసరిగా మనలను బలపరుస్తాడు. మరి అలాగ మనలను సదాకాలము బలపరిచి మనల్ని ఎల్లప్పుడూ కంటికి రెప్పలా చూస్తూ ఉన్నటువంటి దేవుణ్ణి మనము ఆశ్రయిద్దాము. ఆయన యొద్దకే మనము వెళ్దాము. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేసేటప్పుడు ఆయన కనుదృష్టి మన మీద పడేలాగున మనము జీవిద్దాము. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, మహాశక్తివంతుడు, నిరంతరము మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుచు కునుకక నిద్రపోక మమ్మల్ని భద్రపరుస్తూ ఉన్నటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచినందులకే వందనాలయ్యా. ఇదిగో మరి నీ యొక్క సన్నిధానంలో నిలవబడి ఉన్నాం. నీ వాక్యాన్ని మేము గైకొని ఉన్నాము. మరి యొక్క వాక్యము మా హృదయంలో అంతరంగంలో నాటింపబడి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించునట్లు సహాయం దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అబ్రహాము వలె, నోవహు వలె మరి నీ ఎదుట, నీ కన్నుల ఎదుట యథార్థ హృదయంతోనూ నిందారహితముగాను జీవించగలగటానికి ప్రతి ఒక్కరికి శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. మరి నీ కనుదృష్టి లోకమంతటా సంచారం చేసినప్పుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నీ కనుదృష్టి నిలుచున్నట్లు వారి యొక్క హృదయములను శుద్ధీకరించండి. ప్రతి ఒక్కరము కూడా నీలో, నీతిలో, పరిశుద్ధతలో ఎదిగి ముందుకు సాగటానికి నీ యొక్క ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. దాని ద్వారా నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోండి. ఉన్నతమైనటువంటి నీ నామమును ఎల్లప్పుడూ మేము ఘనపరచువారంగా ఉండునట్లు మాకు ఆశీర్వాదములతో నింపి నడిపించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.